ఇవన్నీ లక్షాధికారులు కోటీశ్వరులు అయిపోయారు ఆ ప్రాంత రైతులు ఒక్కసారిగా. అంతకుముందు ఏళ్ల తరబడి పాత తరం వాళ్ళు, ఇప్పుడు ఇచ్చిన రైతులు ఉన్నారు కదా, అంటే స్థలం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ తాతల నాడు దాని నుంచి ఆదాయం లేదు, వీళ్ళ తండ్రుల నాడు ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ టైంకి వచ్చేటప్పటికి అలా వీళ్ళ తండ్రుల టైంలో సంపాదించిన డబ్బులతోనే బాగా సంపాదించుకున్నారు.
ఓకే. హ్మ్.
అలా సంపాదించడం వల్ల పిల్లల్ని మంచి పొజిషన్లో చదివించగలిగారు.
హ్మ్.
పెద్ద స్కూళ్ళల్లో, పెద్ద కాలేజీల్లో, పెద్ద ఉద్యోగాలకి వెళ్ళడానికి, ఆస్తులు సమకూర్చుకోవడానికి హైదరాబాద్లో కుదిరింది వాళ్ళకి.
హ్మ్.
దాంతో ఆ తరం తమ బిడ్డలు పైకి వెళ్ళి సెటిల్ అయ్యారు కాబట్టి వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఈ వెళ్ళే క్రమంలో ఈ భూముల్ని ఇక్కడ కౌలుకి ఇచ్చుకున్నారు.
హ్మ్.
ఈ కౌలుకి ఇవ్వడం వల్ల ఆ కౌలు పరంగా వీళ్ళేం 25-30 వేలకు, మ్యాక్సిమం 40,000, మల్లె తోటలు అంటే అయితే 1,00,000 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు అండి కౌలు ఏడాదికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఆ డబ్బులే తీసుకునేవాళ్ళు. చంద్రబాబు గారు తెచ్చిన ఈ ప్రపోజల్ వాళ్ళకి నచ్చింది. ఎందుకని? ఈ కౌలు మీద డిపెండ్ అయ్యేదానికంటే ఏకదం అంటే మామూలుగా పొలం అమ్ముదామంటే 10 లక్షలు 20 లక్షలే ఉంటుంది.
హ్మ్.
అదే ప్లస్ అక్కడ లోకల్ వాళ్ళు ఒకటైపోయి వాళ్ళని అమ్మనిచ్చేవాళ్ళు కాదు, తక్కువ కొనేవాళ్ళు.
హ్మ్.
అదే కనుక ఇట్లాగా బాబు గారికి ఇచ్చేస్తే ఆయన ఇచ్చే ఫ్లాట్ వల్ల 1.5 కోటి 2 కోట్లు వచ్చేస్తుంది కదా. ఇంకా జాగ్రత్తగా ఉంచుకుంటే హైటెక్ సిటీ ఏరియాలో 1000 గజాలంటే ఎంత ఉంటుంది, గజం 1,00,000 రూపాయలు వేసుకుంటే ఈ లెక్కలు వేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు ఇచ్చేశారు మొదట, వాళ్లే మెజారిటీ, 60% 70%.
ఓకే. హ్మ్.